ఆండ్రాయిడ్ ఫోన్లో తరచూ చాలామంది వచ్చేటప్పటికి స్క్రీన్ లాక్కు సంబంధించి పిన్ మర్చిపోతూ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా రాంగ్ పిన్ ఎంటర్ చేస్తే కనుక సో ఆటోమేటిక్గా మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎంటర్ చేస్తే కనుక అది ఎర్రర్ మెసేజ్ చూపిస్తూ ఉంటుంది, కరెక్ట్ పిన్ అని చెప్పేసి అని. సో ఈ పర్టికులర్గా అంటే పిన్ అనేది మర్చిపోయినప్పుడు మనం ఎలాంటి ఇబ్బంది పడాల్సిన పని లేకుండా సింపుల్గా అంటే ఫ్యాక్టరీ రీసెట్ ఎలాంటివి చేయాల్సిన పని లేకుండా సింపుల్గా ఒక చిన్న టెక్నిక్ ద్వారా దీన్ని రీసెట్ చేసుకోవచ్చు. అది ఎలాగో ప్రాక్టికల్ చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ ట్రై చేస్తున్నాను, సో రాంగ్ అవుతుంది. సో దీన్ని రీసెట్ చేయడం కోసం మనకి పీసీలో వచ్చేటప్పటికి Google dot com slash Android device manager అని చెప్పేసి అని ఒక వెబ్ పేజీ ఉంది. సో ఈ పర్టికులర్ వెబ్ పేజీకి మనం వెళ్ళేసి ఇక్కడ లాక్ అని చెప్పేసి అని ఒక ఆప్షన్ ఉంది చూడండి. సో ఈ లాక్ అనే ఆప్షన్ మనం ట్యాప్ చేస్తున్నామంటే కనుక సో ఇప్పుడు కొత్త పిన్ సెట్ చేసుకోమని చెప్పేసి అంటుంది. సో ఇక్కడ మనం అంటే ఫోన్లో కాకుండా జస్ట్ మనం పీసీలో వచ్చేటప్పటికి కొత్త పిన్ సెట్ చేస్తున్నాం. For example one two three four అని చెప్పేసి నేను ఒక వన్ టూ త్రీ ఫోర్ అని కన్ఫర్మ్ చేస్తున్నాను. సో కొత్త పిన్ని సెట్ చేసి లాక్ అనే బటన్ ట్యాప్ చేస్తున్నాను. చేసిన తర్వాత వి సక్సెస్ఫుల్లీ సెంట్ అని చెప్పేసి వచ్చింది చూడండి. సో ఆటోమేటిక్గా కొత్త పిన్ అనేది సెట్ అయిపోయింది. ఇప్పుడు వన్ టూ త్రీ ఫోర్ అని చెప్పేసి నేను ఇక్కడ ఎంటర్ చేస్తే ఇప్పుడు for example one two three four అని చెప్పేసి ఎంటర్ చేసేసి ఓకే ట్యాప్ చేస్తున్నాం అంటే కనుక ఆటోమేటిక్గా మనం ఫోన్లోకి వెళ్ళటం జరిగింది. అంటే మనం పిన్ను మర్చిపోవటం వలన ఫ్యాక్టరీ రీసెట్ చేయడం ఇలాంటివి ఏమీ చేయాల్సిన పని లేకుండా సింపుల్గా మనకి ఇక్కడ ఆండ్రాయిడ్ Device Manager నుంచి మనకే పూర్తిగా రీసెట్ చేసుకునే ఆప్షన్ అవైలబుల్ అవుతుంది.